Izac గారు, మీరు ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నారు.
అవునండి. అవునండి.
మనం మనుషులం సార్.
అవునండి. అవునండి. అంటే మనం ఇప్పుడు కాదండి, మీరు కొన్ని క్వశ్చన్ చేశారు, మేము కొన్ని క్వశ్చన్ చేస్తాం.
పుస్తకాలు అనేవి మధ్యలో వచ్చినాయి సార్. చెప్పండి.
దానికి దీనికి టాలీ చేసుకుంటాం. ఏది పర్ఫెక్ట్ అయితే అదే నమ్ముకుంటాం మనం.
Very good sir.
అవునా?
Sir sir ఇప్పుడు తప్పనిసరి. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు యేసుని నమ్మండి అని ఇళ్ళ దగ్గరికి వస్తున్నారు.
ఆయ్, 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 ఆయ్.
అందుకని మనం క్వశ్చన్ చేస్తున్నాం. అందుకని రాముని నమ్ము, శివుని నమ్ము అని ఎవడో అడగట్లే.
అవునండి.
ఇప్పుడు నేను ఉన్నాను సార్ హిందువుని.
అవునండి. అవునండి.
ఏ మీరు నేను పూజ చేసే వెంకటేశ్వర స్వామిని పూజ చేయకపోయినా పర్లేదు అని నేను చెప్పగలను.
ఆయ్, ఆయ్, ఆయ్.
మీరు చెప్పండి, యేసు నమ్మకపోయినా పర్లేదని.
అవునండి. ఆహా, నేను ఆయన గురించి అంటే ఆహా, నేను చెప్పేదండి, మీరు నమ్మకపోయినా పర్లేదు అంటున్నారు కాబట్టి నేను హిందూ గ్రంథాలు చదివానండి.
ఇంక ఉండదు, ఆ మతం పడుకుంటుంది సార్. ఏం చదివారు మీరు సార్?
అందులో దేవుడు కాదండి.
మీరు కూడా హిందువులే, నేను హిందువులే.
హలో.
మీరు ఏ బుక్ చదివారు?
అవును, నేను హిందువులే, పుట్టిన కాడి నుంచి హిందువులే. ఇది ఇండియాలో పుట్టినాడు అందరూ ప్రతి ఒక్కడు హిం- హిం- హిందువే.
I love you sir. మీ మామూలు పేరేంటి సార్?
ఏ?
izac గారు, మీ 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 మామూలు పేరేంటి సార్?
ఏ? అసలు మామూలు పేరు పెట్టలేదండి, చిన్నప్పటి నుంచి ఇదే పెట్టారు.
అంటే మీ బాప్టిజం అయ్యాక పెట్టారా సార్, ముందే పెట్టారా?
ఆ, ముందే పెట్టారండి. మా అమ్మగారు కూడా ఫస్ట్ నుంచి క్రిస్టియన్స్.
సార్ సార్ గోదావరిలో సార్.
ఆ, అదే అదే ఫస్ట్ నుంచి కూడా మనం ఉమ్, అదేనండి.
సార్ సార్ మీ మీరు ఏదో పాయింట్ చెప్తున్నారు. చాలా గొప్ప వాళ్ళు పుట్టిన ప్లేస్ సార్ గోదావరి అంటే.
అయితే
మీరు భీమవరం అంటున్నారు కదా, పక్కన గొరగనమూడని ఉంది.
ఆ, ఆ, అవునండి, తెలుసండి.
అక్కడ గొప్ప ఆయన పుట్టారు. ఆయన స్వామి జ్ఞానానంద ఇటలీ వెళ్ళి సైంటిస్ట్ అయ్యారు.
ఆ, ఆ,
దానికంటే ముందు ఒంటి మీద బట్ట లేకుండా హిమాలయలో తపస్సు చేశారు.
ఉమ్, ఉమ్,
అంటే a saint can become a scientist. ఆయన ఇచ్చిన రెండు వందల పైన థీసిస్లు ఇప్పటికీ ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నాయి.
అవునండి. ఇప్పుడు మనకి అవునండి, అది అది కరెక్టేనండి.
మనం ఏదైనా ఒక the sir చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మనం ఒకవేళ ఆ స్టార్టింగ్ నుంచి ఒకవేళ ఎవరో శివుడు కానీ, ఆ ఎవరో మన రాముడు కానీ, వీళ్ళందరి పూర్వ పూర్వం ఉంటాయి కదా ఈ వాళ్ళకి ఆధారాలు.
అవును,
ఆ ఆ ఆధారాలు తర్వాత ఇటువైపు క్రీస్తు క్రీస్తు నుంచి ఉన్న ఆధారాలు, ఈ రెండు కూడా ఆధారాలతో సహా మనం మాట్లాడుకోవచ్చండి అది అక్కడ
తప్పనిసరిగా సార్. ఇప్పుడు ఒక ఆయన ఇందాక
అదే అది మనం డేట్ అనేది కొంచెం మనం కొంచెం ఎర్లీగా ఈ వచ్చే నెలలో ఫస్ట్ వీక్ లో పెట్టుకుంటారంటారా, సెకండ్ వీక్ లో పెట్టేస్తారా?
చూడాలి సార్, ఇందాక వాళ్ళు ఫోన్ చేశారు టీవీ వాళ్ళు. ఇంకో పాయింట్ ఏంటంటే సార్, ఎప్పుడైనా మనం ఇప్పుడు మా రోడ్డు మీద మేము ఉండే చోట కింద వాళ్ళు మైక్ పెట్టి తాజా తాజా కూరగాయలు అని వాళ్ళు అలా బండి మీద వెళ్ళిపోతుంటారు, లేదా పాత సామాన్లు కొంటామని వెళ్ళిపోతుంటారు.
ఆ, ఆ, అవునండి. ఆ,
మనకి మన దగ్గర పాత సామాన్లు ఉంటే వేస్తాం, లేదంటే కూరగాయలు కావాలంటే కొనుక్కుంటాం.
ఆ, అవునండి.
కానీ వాడు మన ఇంటి ముందు పెట్టి, ఒరే కూరగాయలు మా దగ్గర కాకుండా ఎక్కడైనా కొన్నారనుకో మీరు సర్వనాశనం అయిపోతారు అన్నాడు అనుకోండి, అప్పుడు మనం గొడవ పడతాం.
ఉమ్,
సేమ్ క్రైస్తవంతో కూడా అదే తలనొప్పి.
అవునండి.
మనం మాట్లాడుకుందాం సార్ పార్ట్ టూ.
ఉమ్, అవునండి.
ఇక్కడ హోమంలో ఉన్నాను, తగలెట్టాల్సింది ఉంది. I love you sir, love you sir.
um.